హ్యాపీ సండే ప్రజల్లో ఉల్లాసాన్ని, సంతోషాన్ని నింపుతుందని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు నగరం 48వ డివిజన్లో హ్యాపీ సండే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా మంత్రికి స్థానిక టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. చిన్నారులు, కళాకారులు సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. వీక్షకులకు మ్యూజిక్ షో ఎంతగానో ఆకట్టుకుంది. ప్రతిభ కనబరిచిన యువ కళాకారులను మంత్రి నారాయణ అభినందించారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడారు. ప్రజలకి వారంలో ఒకరోజు ప్రజలకు ఆట విడుపు కల్పించాలని 2014లోనే సీఎం చంద్రబాబు ఆదేశించారని, 110 మున్సిపాలిటీల్లో హ్యాపీ సండే ప్రోగ్రాం నిర్వహిస్తున్నామన్నారు. గత పాలకులు దాన్ని కూడా ఆపేసి ప్రజల సంతోషాన్ని హరించారన్నారు. 123 మున్సిపాలిటీల్లో ప్రతి ఆదివారం హ్యాపీ సండే కార్యక్రమం ప్రజల్లో ఉల్లాసాన్ని నింపుతోందని, ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. చిన్నపిల్లలలో జోష్ చూస్తుంటే ఆనందం కలిగించిందని, ప్రజలు సంతోషంగా ఉంటే రాష్ట్రం బాగుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, గ్రామ వార్డు సచివాలయ అధికారి హిమబిందు, డిప్యూటీ మేయర్ తహసీన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
హ్యాపీ సండే. సండే సరిగా చెప్పలా. హ్యాపీ సండే. ఇంకొకసారి హ్యాపీ సండే. Thank you. 2014-19లో నేను ఇదే శాఖకి మంత్రిగా ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట చెప్పారు. ఈరోజు ప్రతి ఒక్కరూ వారంలో 6 రోజులు సోమవారం నుంచి శనివారం దాకా కష్టపడుతున్నారు. అనేక విధాలుగా, అంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగ రీతి కానీ, వ్యాపారాలు చేసేవాళ్ళు వ్యాపార రీతి కానీ అనేక స్ట్రెస్లకు గురవుతుంటారు. వారానికి ఒకరోజు మున్సిపాలిటీలో హ్యాపీ సండే అనే ప్రోగ్రాం తీసుకురండి అని వారు ఆ రోజు ఆదేశించడం. 2014-19లో ఆ రోజు 110 మున్సిపాలిటీస్ ఉంటే ప్రతి మున్సిపాలిటీలో స్టార్ట్ చేసాం అది. కానీ గత ప్రభుత్వం వారికి ఎన్ని పట్టవు, వారికి ఇటువంటి ఆలోచనలే ఉండవు, ఆలోచనలు రావు, ఇవన్నీ పక్కన పడేశారు. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వీటిని స్టార్ట్ చేయమంటాం. ఈరోజు 123 మున్సిపాలిటీస్లో చక్కగా హ్యాపీ సండే జరుగుతుంది. ఆదివారం రోజు ఉదయం మార్నింగ్ 8 కానీ 9 కానీ చక్కగా ఈరోజు చదివి నాకు ఎంతో హ్యాపీగా ఉంది. నేను కూడా మీకు అందరూ తెలుసు, వారంలో 7 రోజులు పనిచేస్తుంటా. ఇక్కడికి వచ్చే ముందు జస్ట్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచిస్తూ వచ్చా. ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత కంప్లీట్గా మైండ్ టోటల్గా ఆ డయాస్ మీదే ఉండింది.
రిలాక్స్ మైండ్, ఇంకా కొంత ఎఫిషియెంట్గా వర్క్ చేయగలం. ఒకటే ముఖ్యమంత్రి గారు చెప్పారు, వారానికి ఒకరోజు ప్రజలు కొంత రిలాక్స్ అయితే ఇంకా మంచి ఆలోచనలు వస్తాయి, ఇంకా బాగా పనిచేస్తారు, రాష్ట్రం ఇంకా అభివృద్ధి అవుతుందని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంలోనే ఈ హ్యాపీ సండే ప్రోగ్రాం రాష్ట్రం మొత్తం 120 మున్సిపాలిటీ జరుగుతుంది. ఈరోజు 48వ డివిజన్లో ఏర్పాటు చేసిన అధికారులు, కమిషనర్ కావచ్చు, అడిషనల్ కమిషనర్ కావచ్చు, హెల్త్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా ఈ కార్పొరేటర్ కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వీటిని కంటిన్యూస్గా కొనసాగించాలని మరొకసారి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.